రికార్డ్ చేయమంటారా?
పరదేవత.
మధ్యమా వైఖరి రూప
పంచకృత్యపరాయణ.
పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్.
బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని.
త్రిచరణరూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద.
శృతి సీమంత సింధూరి కృతపాదాబ్జధూళిక.
సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక.
పురుషార్థ కళాపూర్ణ భోగిని భువనేశ్వరి.
అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత.
నారాయణి నాదరూప నామరూప వివర్జిత.
రింగారి హ్రీమతి హృద్య హేయోపాధేయ వర్జిత.
రాజరాజార్చిత రాజ్ఞి రమ్యా రాజీవలోచన.
రంజని రమణీ రస్య రణకింకిణి మేఖలా.
రమా రాగేందు వదన రతిరూపా రతిప్రియా.
రక్షాకరి రాక్షసగ్ని రమా రమణ లంపట.
కామ్యా కామకళారూప కదంబ కుసుమప్రియా.
కళ్యాణి జగతి కంద కరుణారస సాగర.
కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియా.
వరదా వామనయన వారుణి మద విహ్వల.
విశ్వాధికా వేద వేద్య వింధ్యాచల నివాసిని.
విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని.
క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని.
క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత.
విజయా విమలా వంద్య బంగారు జనవత్సల.
వాగ్వాదిని
సద్యః ప్రదాయిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత.
షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత.
నిత్య భిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని.
నిత్యా షోడశికా రూప శ్రీకంఠార్థ శరీరిణి.
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి.
మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి.
వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి.
మహాకామేశ నయన కుముదాలాద కౌముదే.
భక్తపార్థతమో వేద భానుమద్భానుసంతతి.
శివదూతే శివారాధ్య శివమూర్తే శివంకరి.
శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత.
అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర.
చిచ్చక్తిచేతనారూప జడశక్తిర్జడాత్మిక.
గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజబృంద నిసేవిత.
తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత.
నిష్ఠి మహిమా నిత్య యౌవన మదశాలిని
అనపూజిత రక్తాక్షి ఫలపాటల కండభూ
చందన.
సహస్రవదన తుమరో యశ కావై సనకది శ్రీపతి కంఠ సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత
तिनके काज सकल तुम साजा,
और मनोरथ जो कोई लावै,
सोई अमित जीवन माता।
రామ రసాయన తుమరే పాస సదా రహో.
रघुपति के दासा,
तुम्हारे भजन राम को पावै।
जन्म जन्म के दुख बिसरावै।
అంతకాల
దండం పెట్టి వెళ్ళిపోతుంది అందరికీ, మనకు మీకు అందరికీ. కాబట్టి చక్కగా ఆమె చెప్పేటువంటి శ్రావణ మాస విశేషాలు ఏంటంటే, నేను అవసరం ఉంటే చెయ్యొద్దండి, అక్కడ అమ్మ చూసి చూపిస్తుంది చూడండి అంట. చేయి చూపించండి, మీకు ఏదైనా పసుపు కుంకుమ వచ్చిందో చూసుకోండి.
అని తెలుసు కానీ హనుమంతుడు ఇంకెక్కడుందో అందులో నేను పాత కాపులే ఇక్కడ.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమో నమః.
నమః పార్వతీపతే. నాకం మహిమానస్సజం తత్ర పూర్వే సాధ్యా సంతి దేవా.
హరి ఓం యజ్ఞేన యజ్ఞమయంత దేవ తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమానస్య సంత యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. మనఃపూర్వక నమస్కారం సమర్పయామి.
ఎలా వీలవుతుంది? స్వామి యొక్క అనుగ్రహం కావాలి అంటే ఎక్కడ వెంటనే సమాధానం చెప్పడానికి పులకరించుకోగలరు. పలకరిస్తే అలాంటి శ్రవణ నక్షత్రం ప్రాధాన్యం ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం చాలా ప్రధానం. అందుకే శ్రావణ మాసంలో శనివారాలు తెలంగాణ ప్రాంతం అంతా ప్రత్యేకంగా శ్రావణ శనివారాలను ఒక వ్రతంలాగా చేస్తారమ్మా. శుక్రవారాలకి మంగళవారాలకి పేరెంటాలకు పిలిచే అలవాటు ఉంది, కానీ సోమవారం నాడు పేరెంటం పిలవరు. కానీ ఇంటికి వచ్చినటువంటి ప్రతి వాళ్ళకి వీలైనంత మందికి తాంబూలాలు ఇచ్చుకుంటారు. తెలుసు కదా, వచ్చిన వాళ్ళందరికీ కనపడ్డ వాళ్లకు పేరెంటం వేడుకగా చేసుకోకపోయినా కనీసం ఐదుగురికైనా. ఇందులో గమ్మత్తు ఏంటంటే మనం మామూలు పేరెంటాల్లో మగవాళ్ళకి ఆడవాళ్ళకే ఇస్తాం, కానీ ఇందులో తాంబూలం ఎవరికైనా ఇస్తారు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఇస్తారు. ఎందుకంటే స్వామికి చాలా ప్రీతి కనుక. మరి అయ్యగారికి ప్రీతి అయితే అమ్మవారికి ఇష్టం ఉండదా? ఆయన్ని సంతోష పెట్టాలంటే అమ్మవారికి కూడా అది ఇష్టం ఉండాలి కదా. కనుక శుక్రవారాలు అమ్మవారికి ఇష్టం. దానికి కూడా కారణం ఉంది. ఒకప్పుడు భృగువంశంలో ఒక ఆయన అమ్మ తపస్సు చేసి, అమ్మ నువ్వు నా కూతురుగా పుట్టవా అని అడిగాడు. లక్ష్మీదేవి ఆయన వంశంలో జన్మించడం జరిగింది. అందువల్ల ఆవిడికి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క చోట నుంచి ఆవిర్భవించిందండి లక్ష్మీదేవి. మొన్న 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 పాల సముద్రంలో పుట్టింది, కానీ అంతకుముందు ఒకసారి అగ్ని నుండి, ఒకసారి జలం నుండి, ఒకసారి మారేడు చెట్టు నుండి, ఒకసారి ఆకాశం నుండి, అలా అనేక సందర్భాల్లో అనేక రూపాలుగా ఆవిడ ఆవిర్భవించినప్పుడు భృగు వంశానికి చెందినటువంటి ఆయన వంశంలో జన్మించింది గనక ఆవిడికి భార్గవి అని పేరు. ఎందుకు ఆవిడ మరి స్వామివారికి ఇష్టం శనివారం అయితే ఈవిడ దానికన్నా ఒక రోజు ముందు అయ్యగారు వస్తున్నారంటే తను సిద్ధప సిద్ధంగా ఉంచాలని. అందుకని శుక్రవారం, అందులోనూ తండ్రికి తండ్రి వంశానికి చెందినటువంటిది, శుక్రుడికి సంబంధించింది. శుక్రుడు భృగువంశానికి చెందినవాడు కనుక శుక్రవారం తనకి ప్రధానమని అనుకుంది. అలా అనుకుని శుక్రవారం నాడు అమ్మవారిని పూజిస్తే చాలా సంతోషిస్తుంది శ్రావణ శుక్రవారం. మరి అన్నగారిని సంతృప్తి చెందించాలి అంటే చెల్లెలికి ఇష్టం కదండి. అందుకని పార్వతీదేవికి, గౌరీదేవికి ఆవిడికి ఇష్టం, ఆవిడికి సంబంధించిన వారం ఒకటి ఉంది ఈ నెలలో, మంగళవారం. అమ్మవారు సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అసలు ఎవరావిడ? నారాయణి అంటే నారాయణుడికి సోదరి.
కనుక ఈ రోజుల్లో ఆవిడ్ని పూజించాలి అంటే ఆవిడ మంగళవారానికి ఆధిపత్యం కలిగింది. ఒకసారి కుజుడు అమ్మవారిని పూజించి మెప్పించాట. ఏం వరం కావాలి అని అడిగింది. నాకు కూడా ఒక ఏదన్నా గ్రహానికి ఆధిపత్యం ఇవ్వకూడదా అన్నట్ట. సరే, కుజగ్రహంకి ఆవిడ ఆధిపత్యం ఇచ్చింది. కుజుడికి మంగళుడు అని పేరు. అందుకే కుజుడు ప్రధానంగా ఉన్నటువంటి వారాన్ని మంగళవారం అంటారు. ఆ మంగళవారం నాడు అమ్మవారిని పూజించి అతడు కుజగ్రహానికి అధిపతి అయ్యాడు. అమ్మవారిని మంగళవారం పార్వతీదేవిని పూజించినట్టయితే ఆవిడ చాలా సంతోషిస్తుంది. కనుక మంగళవారం అమ్మవారికి సంబంధించింది. అమ్మవారు సంతోషపడితే సరిపోయిందా? మనది కుటుంబ సంస్కృతి. కుటుంబ సంస్కృతి అంటే కుటుంబంలో ఒక్కళ్ళని మెచ్చుకుంటే సంతోషం ఉండదు, కుటుంబంలో అందరినీ సమానంగా చూడాలి. మరి అయ్యవారిని పూజిస్తే అమ్మవారిని పూజిస్తాం కదా, మరి అమ్మవారిని పూజించినప్పుడు అయ్యవారిని పూజించద్దా? అందుకే కదా లలితా రహస్యనామ సహస్ర పారాయణ అయ్యాక శివస్తుతి ఏదో ఒకటి చేస్తాం. శివ పంచాక్షరి స్తోత్రం కానీ, లింగాష్టకం కానీ, సమయం లేదంటే ఓం నమ శివాయ అని కానీ అంటాం. శివుణ్ణి కనుక పలకరించకపోతే అమ్మవారి కోపం వచ్చేస్తుంది. మంచి వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు వదిలి ఉండలేనటువంటి దంపతి కదండి. ఎంత వదిలి ఉండలేరంటే ఇద్దరు కలిసి ఒక కుర్చీలోనే కూర్చుంటారు. వాళ్ళిద్దరికి రెండు కుర్చీలు అక్కర్లా, ఇద్దరు ఒకటే, ఆయన సగం ఆవిడ సగం. ఎందుకలా సగం సగం అయిపోయారంటే నాకు అనిపిస్తూ ఉంటుంది, ఆయన తపస్సు చేశాడు అమ్మవారి కోసం, ఆవిడ తపస్సు చేసింది అయ్యవారి కోసం. అత్తగారు నోరు మూసు కూర్చోవాలి. ఇది మన సంప్రదాయం చెప్పే పద్ధతి. తల్లికి ఇస్తే ఏమైంది, పాము కూడా తల్లి అమృత స్వరూపిణి కనుక పాము కూడా ముత్యంగా మారిపోయింది. ఈ అమ్మాయి భర్త తిరిగి వస్తాడు, కాశీ వెళుతున్నాడు అని చెప్పి అందరికీ అన్నదానం చేసి, ఆ అన్నదానం చేసే సమయంలో చేతులు కడిగే చోట తాను నిలబడేది అన్నం తిన్నాక. ఆ చేతులు చూసి దాన్ని బట్టి భర్త అని గుర్తించడానికి. ఇతను మరి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక అతనికి ఆయుర్దాయం కలిగింది. ఏదో ఇతరులకు ఉపయోగపడేది ఉండాలి, పోల్చుకోలు కబుర్లు కాదు, గయ్యాళి కాకుండా ఉండేది. అన్నిటినీ మించి తాను ఇల్లు శుచిగా పెట్టుకుని తన మనస్సు శుచిగా పెట్టుకునేది. దానికి మెచ్చుకుంది లక్ష్మీదేవి. నిన్ను అనుగ్రహించాను, రాబోయే శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నన్ను పూజించు, నీకు సకల సౌభాగ్యాలు కలుగుతాయింది ఉంటుంది. కనుక వరలక్ష్మి వ్రతం రోజున వచ్చేది అది. వరలక్ష్మి అంటే శ్రేష్టమైన లక్ష్మి, అన్నింటికన్నా అష్టలక్ష్ముల్లో లేదా ఆవిడ. దేవాలయం నేను టైం అంతా నేను మింగేశానా?
అమ్మ బొట్టు పెట్టండి.
ఏదైనా సరేనమ్మా. లలిత
కీర్తన అమ్మ అందరూ ఇప్పుడు వెళ్ళొద్దామ్మా ఒక నిమిషం.
శ్రవణమనే వజ్రాల హారము నీకర్పించెద కీర్తనమను వైఢూర్య మాల వేసెద తల్లి. శ్రవణమనే వజ్రాల హారము నీకర్పించెద కీర్తనమను వైఢూర్య మాల వేసెద తల్లి. స్మరణమనే గోమేధిక హారము నర్పించెదను. శ్రవణమ స్మరణమనే గోమేధిక హారము అష్టోత్తర పూజ చేతులు. నవవిధ భక్తి అనే మణులతో అర్చించి సన్నుతించెదనమ్మ శ్రీలలితామాత.
మనకి రాను రాను మహమ్మదీయులు ఆంగ్లేయులు పరిపాలించాక ఆడవాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టేసి ఆడవాళ్ళు ఎందుకు పనికి రాని వాళ్ళు, అది చేయకూడదు ఇది చేయకూడదు ఇలాంటి మాటలన్నీ మాట్లాడేసి చిచ్చి ఈ సంప్రదాయంలో మేము ఉండం, ఆడవాళ్ళని గౌరవించాం చోట అని పెడుతున్నారు. అక్కడికి వెళితే పేరు కూడా లేదు కదా ఆడపిల్లలకి. చిన్నప్పుడు మిస్ జాన్, పెద్ద అయ్యాక మిస్సెస్ పీటర్, సొంత పేరు లేనే లేదు. మగవాళ్ళ పేర్లు ఎందుకు పెట్టుకుంటారండి? ఆ దేశంలో ఆడవాళ్ళకి అస్తిత్వం లేదు కనుక పెట్టుకుంటారు. మన దేశంలో ఎందుకు పెట్టుకోవాలో నాకు అర్థం కాదు. చాలామంది ఏమంటే మొగుళ్ళ పేర్లు తగిలించుకుంటారు. వద్దు, ఫెమినిస్టులు కూడా తగిలించుకుంటారు, అది విశేషం. మన దేశంలో ఏమిటి, ఆయన లక్ష్మీపతి, వాణీపతి, సతీపతి, సీతాపతి, భార్యల పేర్లు ముందు పెట్టుకున్నారమ్మా మనవాళ్ళు. మరి అంత గొప్పగా ఉన్న ఈ సంస్కృతి నుంచి వెళ్ళి పేరు కూడా సొంతంగా లేని సంస్కృతికి వెళ్ళిపోయి ఈ దేశంలో ఆడపిల్లల్ని అన్యాయం చేస్తున్నారు, మేము అక్కడికి వెళ్ళిపోతామంటూ ఉంటే చెప్పడం చేతకాని తప్పు మనది. ఇక్కడున్న ఐదు వందల మంది అమ్మ మీలో మాట్లాడుకోకండి, మీ పిల్లలకి చెప్పాల్సిన విషయం చెప్తున్నాను. ఈ దేశంలో ఆడవాళ్ళకి చాలా ప్రాధాన్యం ఉంది, ఎక్కడ అణగదొక్కలేదు. మన పిల్లలు విదేశీ సంస్కృతులకి వెళ్ళవలసిన పని లేదు, ఎక్కడా లేనంతటి ప్రాధాన్యం ఇచ్చారు. ఆయన తపస్సు చేశాడు ఆవిడ కోసం. భార్య చనిపోతే రెండో పెళ్లి చేసుకోలేదు శివుడు. భార్య చనిపోయింది కనుక తపస్సు చేసుకున్నాడు.
అందువల్ల ఆయనకి మళ్ళీ ఆవిడే సతీదేవే పార్వతిగా జన్మించి లభ్యమైంది. సరే, ఇద్దరు కలిసి ఒకచోటే కూర్చుంటారని చెప్పాను కదా. ఇంత మరి భార్య అంటే అంత ప్రేమ ఉన్నవాడు ఆయనకు కూడా ఇష్టమే గనక అమ్మవారి కన్నా ఒక్క క్షణం ముందొచ్చి కూర్చున్నాడు. సోమవారం నాడు ఆయన్ని పూజిస్తాం శివుణ్ణి. సోమ అంటేనే స ఉమ, ఉమ అంటే పార్వతి, స ఉమ అంటే పార్వతీదేవితో కూడుకున్న అవుతూ ఉండేది, హితంగా మితంగా మాట్లాడేది. అందుకే చెప్పాను, ఇంత పూజ చేసుకుని అతిగా మాట్లాడకండర్రా అని చెప్పిన కారణం. ఆ పని నేను చేస్తా, మాట్లాడుతున్నా చెప్పింది. అతిగా మాట్లాడకూడదు, అతిగా మాట్లాడితే లక్ష్మీదేవి రాదు. మితంగా మాట్లాడాలి, మాట్లాడేదేదో ఇతరులకు ఉపయోగపడేది ఉండాలి, పోల్చుకోలు కబుర్లు కాదు, గయ్యాళి కాకుండా ఉండేది. అన్నిటినీ మించి తాను ఇల్లు శుచిగా పెట్టుకుని తన మనస్సు శుచిగా పెట్టుకునేది. దానికి
కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ.
సువన కేసరి నందన
తేజ ప్రతాప మహాజగవందన
విద్యావాన గుణీయతి చాతుర
రామ కాజ కరివే కో ఆతుర
ప్రభు చరిత్ర సునివే కోరసియా
రామ లఖన సీతా మన బసియా
సూక్ష్మ రూప ధరి సిరహి దిఖావా.
వికట రూప ధరి రఘువీర.